అందరికీ నమస్కారం. తెలంగాణలో కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం కలకలంగా మారింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలడంతో ఏడాదిన్నర కిందట రాష్ట్ర ప్రభుత్వం రిటైర్డ్ జడ్జితో ఓ కమిటీని వేసింది. ఆ కమిటీ దాదాపుగా ఏడాదిన్నర ఏడాదిన్నరగా విచారణ చేపట్టింది. గుత్తేదారులతో పాటు అధికారులను విచారించి నివేదికలు సిద్ధం చేసింది. ఆ కమిషన్ గడువు ఈ నెలాఖరుకు పూర్తి కానుండటంతో మరో రెండు నెలలు పొడిగిస్తూ తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ పొడిగించింది. ఈ నేపథ్యంలో నివేదికను బయటపెట్టడం బహిర్గతమైతే భారాస నుంచి ప్రజల నుంచి కాస్త వ్యతిరేకత వస్తుందన్న అంచనాతో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్, జలవనరుల శాఖ మంత్రి హరీష్ రావులకు నోటీసులు అందించింది. వారి నుంచి అందిన సమాచారం మేరకు తదుపరి చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద దుమారం రేపుతుంది. మాజీ ముఖ్యమంత్రికి నోటీసులు ఇవ్వడంతో భారాస శ్రేణులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు దాదాపుగా నలభై ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ఎత్తిపోతల పథకం. ఇది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉండగా కేసీఆర్ సర్కార్ యుద్ధ ప్రాతిపదికన చేపట్టింది. అయితే స్థల ఎంపిక, ప్రాజెక్ట్ నిర్మాణం తదితర వాటిలో కొన్ని లోపాలు ఉన్నట్లు గుర్తించారు. అయితే ఈ ప్రాజెక్టు వ్యయం ఎనభై వేల కోట్లు కాగా దాదాపుగా లక్ష నలభై ఐదు వేల కోట్లు ఖర్చు చేయడంపై కాగ్ అభ్యంతర పెట్టిన పరిస్థితి ఉంది. ఇదిలా ఉండగానే కాంగ్రెస్ అధికారంలో వచ్చిన కొద్ది రోజులకే ప్రాజెక్టు కుంగడం, నీటి సరఫరా ఆగిపోవడం తదితర పరిణామాలు చోసు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి సర్కార్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మా నిర్మాణ లోపాలు ఉన్నట్లు అప్పట్లోనే విచార విచారణకు ఆదేశాలు ఇచ్చింది. డ్యామ్ సేఫ్టీ అధికారులు కూడా అక్కడ పర్యటించారు. ఇలా జరుగుతున్న క్రమంలో ఈ నోటీసులు రావడం పెద్ద చర్చగా మారింది. ఇది ప్రతిపక్షాలను, ముఖ్యంగా భాజపా వర్గాల్లో కూడా దీనిపైన స్పందన కనిపిస్తుంది. ఇదంతా నాటకీయ పరిణామాలంటూ భాజపా నాయకుడు ఎంవిఎస్ ప్రభాకర్ రెండు పార్టీలు ఆడుతున్న నాటకాలుగా వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ భాజపా బా సారీ భారాస కాంగ్రెస్ రెండు రెండేనంటూ విమర్శించారు. భారాస చేసిన కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిని ఏడాదిన్నరగా ఏం చేశారని ఆయన విమర్శించారు. అదేవిధంగా తెలంగాణకు భరోసా కూడా ఏం చేయకపోగా కాంగ్రెస్ కూడా ఒరగబెట్టింది ఏమీ లేదని, కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలకు నిధులు ఇవ్వడం లేదని కూడా ఆయన విమర్శలు చేశారు. ఇలా ప్రజల గోడు పట్టని రేవంత్ రెడ్డి సర్కార్ విఫలమైందని విమర్శలు చేశారు. ధాన్యం కొనుగోలులో రెండు ప్రభుత్వాలు పట్టించుకోలేదని కూడా ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు, రెండు పార్టీల వ్యవహారాలు, భాజపా విమర్శలు హాట్ టాపిక్గా తెలంగాణలో మారాయి. మున్ముందు ఎలాంటి పరిస్థితులకు దారి చేస్తుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.